ఇది జనంతో జనంలో మనమైన akashvani adilabad 100.2 మనస్సు నిండా. సముద్ర వసనే దేవి పర్వతస్తన మండలి విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమి అంటూ పొద్దున లేవంగానే నీ మీద పాదం మోపుతున్నందుకు నన్ను క్షమించు తల్లి అని భూదేవిని ప్రార్థించే సంస్కృతి మనది. కాని మనం పొద్దున లేచి నుంచి పడుకునేదాకా హానికరమైన వ్యర్థాలను, పదార్థాలను విచ్చలవిడిగా వాడుతూ భూమి మీద కాలుష్యాన్ని పంచుతూ నాశనం చేస్తున్నాం. భూమి బాగుంటేనే భవిష్యత్తు, నేల తల్లి బాగుంటేనే ఆ తల్లి బిడ్డలమైన మనం బాగుంటాం. ఈ ధరిత్రి దినోత్సవం సందర్భంగా ఈరోజు మనతో మాట్లాడడానికి అంతర్జాతీయ పర్యావరణ విశ్లేషకులు డాక్టర్ దొంతి నరసింహారెడ్డి గారు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు మనతో మాట్లాడడానికి. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఈరోజు మనం ధరిత్రి దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి మనం భూమిని ఎలా కాపాడుకోవాలి, ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి ప్రతి ఒక్క పౌరుడు?
ముందు చాలా సమస్యలు ఉన్నాయి. అందులో మనము ఈ భూమి ఉష్ణోగ్రత పెరుగుతున్నది. భూమి ఉష్ణోగ్రత పెరిగి కాలుష్యం వలన పెరిగి దానివల్ల వాతావరణ మార్పులు ఏర్పడి ప్రకృతి దెబ్బతింటున్నది.
అవును
ఈ రెండోది పెద్ద సమస్య ఏంటంటే ప్లాస్టిక్ వ్యర్థాలు పెరిగిపోయినాయి.
అవును, ప్రతి దానికి ప్లాస్టికే వాడుతున్నాం.
దాదాపు 350 మిలియన్ టన్నుల ప్లాస్టిక్ ఉత్పత్తి అవుతుంది ప్రతి రోజు.
అవును.
దీనివల్ల అది వాడి పడేస్తే అవి వాగులల్లా, చెరువులల్లా, తర్వాత నదులల్లా ఆడికెళ్ళి సముద్రంలో చేరుతుంది. దీంతో వేరే జీవులు ఏవైతే ఉంటాయో అవన్నీ చచ్చిపోతున్నాయి.
అవును, తింటున్నాయి.
అవి వాటి తినడము, తర్వాత వాటికి చుట్టుకోవడము, అవి జీవించలేని పరిస్థితి ఏర్పడ్డది.
అవును.
అవి జీవించలేకుంటే మనకు ప్రకృతిలో ఉన్న సమతుల్యత దెబ్బతింటున్నది, ఆ వైవిధ్యం పోతున్నది. దాంతో మన ఆహారం మీద కూడా దాని ప్రభావం కనపడుతుంది.
అవును.
అనేక రకాల ఆహారం దొరకలేదు ఇప్పుడు, కాలుష్యం అయిపోయింది. అలా ఇప్పుడు మైక్రో ప్లాస్టిక్ చిన్న చిన్న రేణువులు ఎక్కువైపోయినాయి. అవి మన శరీరంలోకి చేరినాయి అనేది ఇప్పటికే పరిశోధనలు చెప్తున్నాయి. రక్తంలోకి ఎంటర్ అయింది, తర్వాత శరీరంలోకి నీళ్ళ ద్వారా, ఆహారం ద్వారా వస్తున్నది అదే ప్లాస్టిక్.
ప్లాస్టిక్. అవును.
ఇది ప్లాస్టిక్ శరీరంలోకి వస్తే ఇంకా తీవ్ర మార్పులు, పుట్టబోయే బిడ్డల మీద కూడా తీవ్ర మార్పులు వస్తాయి. అందుకనే ఈ సంవత్సరం ఏంటంటే ప్లాస్టిక్ అసలు వాడకం తగ్గియాల, ఉత్పత్తి తగ్గియాల. వాడకం ఒకటి, ఉత్పత్తి కూడా తగ్గియడం.
తగ్గియాలి. అవును.
అంటే మన ప్రభుత్వం కూడా, ప్రభుత్వాలు మార్చుకోవాలి. ఇప్పుడు ఒక అంతర్జాతీయ ఒప్పందం గురించి చర్చలు జరుగుతున్నాయి. ఆ ఒప్పందం వస్తే ఏమవుతుందంటే ఒకటి ఉత్పత్తి తగ్గించడము, తర్వాత వినియోగం తగ్గించడము, తర్వాత ప్రత్యామ్నాయ ఇంధనాలు, ప్రత్యామ్నాయ వస్తువులు వాడడం.
అవును. దానికి ప్లాస్టిక్‌కి ప్రత్యామ్నాయంగా. హ్మ్.
సో అది భారతదేశము అందులో లీడర్. ఇప్పుడు ఉదాహరణకు మనము ప్లాస్టిక్ బదులు ఇదివరకు కుండలు వాడేది.
హుహు. అవును. అవును.
సో ఇప్పటికీ కుండలు చేసే వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం కుండల వాడకం పెంచుకోవచ్చు.
అవును.
అట్లాగే వస్త్రాలు, ఇప్పుడు పాలియస్టర్ వస్త్రాల బదులు కాటన్ కానీ సిల్క్ కానీ ఇవి న్యాచురల్ గా డిగ్రేడ్ అవుతాయి.
హ్మ్.
ఈ వస్త్రాలు వాడుకోవచ్చు. దీనికి చేనేత రంగం ఇప్పటికీ మంచిగా ఉంది మన దగ్గర.
అవును.
అట్లా తర్వాత ఇదివరకు మోదుగాకులు ఇవన్నిటి మీద భోజనాలు చేయడము, మోదుగాకు వాడడము, ఇట్లాంటి అనేక రకాల మనం వాడేది.
హ్మ్. అవును.
దాన్ని తయారు చేసే ఇప్పుడు ఆ కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయి మన దగ్గర, వేరే దేశాల్లో లేవు.
లేవు. వాళ్ళని ప్రోత్సహిస్తే ఈ ఉత్పత్తిని గూడా మనం పెంచుకోవచ్చు.
అవును, దాన్ని ప్రోత్సహించాలి.
ఆ!
ప్రభుత్వము వాళ్ళకి ఆ కుటుంబాలకు కావాల్సిన ఆదాయం సమకూర్చడము, పెట్టుబడి ఇవ్వడము అట్లాంటివి చేస్తే ప్రత్యామ్నాయ ఉపయోగం పెరుగుతుంది.
అవును. అవును. అంతే. ఇప్పుడు మనం ఎక్కడికెళ్ళినా సార్, ఇప్పుడు బయటికెళ్ళి ఏదైనా తెచ్చుకుందామన్నా గూడా వాళ్ళు ప్లాస్టిక్‌లోనే ప్యాక్ జేసి ఇస్తున్నారు. వీలైనంత వరకు మనతో మన సంచి, బట్టతో చేసిన సంచులు మనం తీసుకెళ్ళడం. ఒక్కొక్కరిలో ఒక్కొక్కరిలో ఇవి వస్తే దానంతటా సమాజం గూడా బాగుపడతది.
అంటే ఒకటి వ్యక్తిగతంగా మనము తగ్గించుకోవడం ఒక మార్గము.
హ్మ్. హ్మ్.
రెండో మార్గము పెద్దది, ఎందుకంటే ప్రభుత్వమే ప్లాస్టిక్ ఉత్పత్తి తగ్గించాలి.
హ్మ్. అవును. ఆటోమేటిక్‌గా మనం గూడా తగ్గిస్తాం. ఉత్పత్తి లేకుంటే మనం గూడా వాడుకలో ఉండదు.
అట్లా. అదే అదే అట్లా.
ఆ! చాలా ధన్యవాదాలు సార్. చక్కటి విషయాలు చెప్పారు. ప్లాస్టిక్ రహిత సమాజాన్ని ఆహ్, ఆహ్, మనం గూడా కొనసాగించాలి. దీనికి ప్రతి ఒక్కరూ పాటుపడాలని మనం గూడా ఆశిద్దాం. ఆకాశవాణి 100.2 FMతో మీరు పంచుకున్నందుకు ధన్యవాదాలు సార్ మీకు.
ధన్యవాదాలు. Thank you.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.